సపోర్ట్ చేసి చిన్నపాటి బిజినెస్ ఏర్పాటు చేసుకొని వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడడానికి కూడా అవకాశం ఉంటుంది. అన్నీ మనం ఎక్కడో పోయి ప్రైవేట్ ఉద్యోగం అంటే హైదరాబాద్కే పోవాలి, లేకుంటే ఇంకో రాష్ట్రానికే పోవాలని కాకుండా మనకు దొరికే వనరులను బట్టి, మనకుండే అవకాశాలను బట్టి, మన ప్రాంతం యొక్క మరి తిండి కావచ్చు, మన ప్రాంతంలో లభ్యమయ్యేటువంటి వస్తువులు కావచ్చు, వాటిని కూడా బయట వచ్చేటువంటి వాళ్ళు కొనుక్కోవడానికి కూడా ఇష్టపడుతూ ఉంటారు.
ముగ్గురు ఉండాలి ఎప్పుడైనా.
అట్లాంటి వాటిని కూడా మనం ఏర్పాటు చేసుకుంటే బాగుంటుంది. తప్పకుండా ఇక్కడికి వచ్చిన పెద్దలందరికీ, లబ్ధిదారులకు అందరికీ న్యాయం జరిగే విధంగా, ప్రతి ఒక్క ఇంటికి పథకాలు అందే విధంగా మేము కృషి చేస్తామని తెలియజేస్తూ, మరి ఇక్కడికి వచ్చిన మీ అందరికీ మరొకసారి పేరు పేరున నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తూ, అక్కడ ఎవరైనా ఒకటే రోజు పెడితే దేశ విదేశాల నుంచి కూడా దుబాయ్ లాంటి ప్రాంతాలకు బతకడానికి పోయిన వాళ్ళు కూడా పాపం వచ్చారు. ఆ ఒక్క రోజు కోసం బస్సులు నిండినాయి, బాధలు పడ్డరైనాయి. కానీ ఏమొచ్చింది ఏం రాలేదని ప్రజలకు తెలుసు. కానీ మేము అట్లా కాకుండా దరఖాస్తును కూడా మనమే ఇస్తూ పిటిషన్ ఏదైతే అప్లికేషన్ ఉందో అది కూడా మరి దరఖాస్తు చేసుకోవడానికి సులభంగా ప్రజలకు అందివ్వడం జరిగింది. ఒక్కరోజు రెండు రోజులు కాకుండా ఐదు ఆరు రోజుల యొక్క కార్యక్రమంగా దీన్ని నిర్వహించ నిర్వహించడం జరుగుతుంది. రేపు కూడా లబ్ధిదారులకు న్యాయంగా ఎవరైతే అర్హత ఉందో వారికి ఈ స్కీమ్స్ ఇవ్వడం కోసమే మరి సీఎం Revanth Reddy గారి ఆధ్వర్యంలో ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వము ఈ యొక్క నిర్ణయం తీసుకొని పనిచేస్తూ ఉంది. తప్పకుండా స్వేచ్ఛాయుతంగా, అదేవిధంగా అర్హులకు న్యాయం జరిగే విధంగా, పథకాలు అందే విధంగా చర్యలు తీసుకుంటామని, మరి అట్లాంటి వాళ్ళకి అందజేస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. మీరందరూ ఇంకా ఎవరైనా దరఖాస్తు చేసుకోని వాళ్ళు ఉంటే ఈ రోజు వరకు ఖచ్చితంగా, ఎందుకంటే దరఖాస్తులు ఎందుకు అని అంటారు కొంతమంది, లేకుండా ఇంకోటి మరి ఎవరికి ఇవ్వాలని కాడ కూడా గ్రామంలో మళ్ళీ సెలక్షన్ కూడా ఇట్లనే జరుగుతుంది. అందరి సమక్షంలోనే దాదాపుగా వాళ్ళకు ఇచ్చేటువంటి విధి విధానాలను బట్టి ఇవాళ రేపు రాబోయే మరి నెలలో రెండు వేల ఐదు వందల స్కీమ్ కానీ, గ్యాస్ ఐదు వందలకే ఇవ్వడం కానీ, ఇట్లా ఒక్కొక్కటి ఒక్కొక్కటి చేస్తూ ఉన్నాం. తప్పకుండా ఇచ్చిన మాట నిలబెట్టుకునే నైజం కాంగ్రెస్ ప్రభుత్వంది. గతంలో రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు కూడా వేలాది మందికి, లక్షలాది మంది పిల్లలకు ఫీజు రియంబర్స్మెంట్ ఇచ్చి ఉన్నత విద్యను అందించినటువంటి ఘనత. ఇవాళ మోడల్ స్కూళ్ళు కానీ, అదేవిధంగా మరి ఇంకా అనేక కస్తూరిబాలు కానీ, మండలానికి ఒక కాలేజీ కానీ, ఇవి కూడా తీసుకొచ్చి విద్యను మరి పిల్లలకు, పేద పిల్లలకు అందించినటువంటి ఘనత. అట్లనే ప్రజా సంక్షేమము, పని లేనటువంటి వాళ్లకు ఉపాధి హామీ తీసుకొచ్చింది కానీ, మరి గ్రామ మహిళా సంఘాలను బలోపేతం చేయడం కోసం రకరకాల వింగ్స్ ఏర్పాటు చేసి ఆర్థికంగా బలోపేతం చేయడం కోసం కూడా చేయడం జరిగింది. ఇంకా మహిళా గ్రూపులు వాళ్ళు ఇక్కడ మనం ఏం పెట్టుకుంటే ఈ ఈ ఊర్లో మనకు ఉపాధి దొరుకుతుంది, లేదా రామప్ప ఉంది, అట్లా వివోలు కానీ మండల సమైక్యలు కానీ మీరు ఒక ప్రతిపాదనతో వస్తే కూడా మేము అట్లాంటి వాటిని ఎంకరేజ్ చేయాలని మన పంచాయతీరాజ్ శాఖలో మరి మీటింగ్ పెట్టుకొని నిర్ణయించుకోవడం జరిగింది. దారెంట పోతూ ఉంటాము, మరి అక్కడ ఒక చిన్న మహిళా గ్రూపుల వాళ్ళ యొక్క కొట్టు కూడా ఏర్పాటు చేసి దానికి మంచిగా చూపిస్తే అక్కడ కూడా వచ్చి దారి మీద కూడా కొనుక్కొని పోయేటోళ్ళు ఉంటారు ఏదన్నా. అట్లా కూడా అదొక చిన్న బిజినెస్ మనకి. ఎందుకంటే రామప్పకు చాలా పెద్ద ఎత్తున భక్తులు వస్తూ ఉంటారు, టూరిస్ట్. మరి అడిషనల్ కలెక్టర్ శ్రీజ గారికి, ఎంపీటీసీ గారికి, స్థానికంగా ఈ యొక్క కార్యక్రమానికి ఆతిథ్యం ఇచ్చినటువంటి స్కూల్ హెచ్ఎం అండ్ స్టాఫ్, విద్యార్థులకు, విద్యార్థినులకు, మరి అదేవిధంగా పత్రికా మీడియా సోదరులకు, వివిధ రాజకీయ పార్టీల నాయకులకు, అదేవిధంగా ప్రజాపాలనలో దరఖాస్తులు పెట్టుకోవడానికి వచ్చినటువంటి మరి అప్లికేషన్ దారులకు చాలా తక్కువ మంది ఉన్నారు.
అన్నా, నేను లేను, నేను లేను మంచి ప్రోగ్రాంలో ఉన్నా.
ఎందుకంటే మూడో రోజు థర్డ్ డే కాబట్టి దాదాపుగా అయిపోయినాయి. సరే ఒకసారి ఇక్కడికి వచ్చి వెళ్దామని ప్రతి సందర్భంలో మరి స్కూల్ విజిట్ చేసినాం గతంలో మేము కూడా బుక్స్ ఇవ్వడానికి కానీ, ఇట్లా పాదయాత్ర వెళ్తూ కానీ, ఎలక్షన్ టైంలో కానీ వచ్చినప్పుడు పిల్లలందరూ కూడా చాలా సంతోషంగా మాకు సహకరించి స్వీకరించి welcome చెప్పినందుకు స్టూడెంట్స్ అందరికీ కూడా మరి నూతన సంవత్సర శుభాకాంక్షలను తెలియజేస్తూ ఉన్నాను.
అన్నా,
అందరూ ఈ నూతన సంవత్సరంలో బాగా చదువుకొని మీ భవిష్యత్తును మంచి లక్ష్యాలతోటి చేరే విధంగా ఈ యొక్క ఇయర్ను, ఈ యొక్క సంవత్సరాన్ని మీరు ఉపయోగించుకోవాలని, వినియోగించుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ స్కూల్లో కూడా డ్రైనేజ్ సమస్య చెప్పడం జరిగింది.
హలో, నేను పని ఉన్నా, మళ్ళీ చేస్తాను.
తప్పకుండా ఇక్కడ ఉన్నటువంటి మరి రేపు వచ్చేటువంటి నిధులలో కూడా మన ఊరు మన ప్రణాళికలని ఏర్పాటు చేస్తూ ఉన్నాం. అలాంటి వాటిలలో కూడా ఇక్కడ టీచర్స్ లేదా హెచ్ఎం గారు కూడా నాకు ఒక పిటిషన్ కూడా ఇవ్వడం జరిగింది. తప్పకుండా గుర్తుపెట్టుకొని కలెక్టర్ గారు మేము ఆ డ్రైనేజ్ సమస్య మీకు రాకుండా చూస్తామని తెలియజేస్తూ, మీరైతే మరి బయటి సమాజంతో పోటీ పడాలంటే మనం మనం పోటీ పడితే సరిపోదు, బయట ఉన్నటువంటి వాళ్ళ యొక్క నాలెడ్జ్ని కూడా మనం దృష్టిలో పెట్టుకుంటేనే మీరు హైదరాబాద్ వరకు లేదా అవుట్ ఆఫ్ స్టేట్స్ వరకు కూడా వెళ్ళగలుగుతారు. కాబట్టి మంచిగా చదువుకోవాలని కోరుకుంటూ, టీచర్స్ కూడా మరి రెగ్యులర్గా వచ్చే విధంగా పిల్లలకు నిరంతరం విద్యను సక్రమంగా అందించే విధంగా కృషి చేయాలని కోరుకుంటూ, ఈ యొక్క ప్రజాపాలన కార్యక్రమము గతంలో చూస్తే మనము